సభ కృష్ణా తీరంలో గోదావరి కవిత్వాన్ని మోసుకొచ్చినటువంటి, కవిత్వాన్ని మోసుకెళ్తున్నటువంటి వ్యక్తుల యొక్క సమాగమం జరుగుతున్నది, కవిత్వ సంగమం అని చెప్పాలి. ఎందుకంటే వేదిక మీద ఉన్న కవి పృథ్వీ గారు, కొల్లూరి గారు, తర్వాత ఎక్స్రే కొల్లూరి గారు, తర్వాత ఏమో ఈయన శ్రీకంఠ స్ఫూర్తి గారు, సింగంపల్లి అశోక్ కుమార్, అందరూ గోదావరి నీళ్లు తాగి గోదావరిలో కవిత్వంలో తలమునకలేసిన వాళ్ళే. ఇప్పుడు ప్రస్తుతానికి కృష్ణా తీరం ఒడ్డున కవిత్వం గురించి మాట్లాడుకుంటున్నాం ఈ సభ. అయితే ఈ న్యాయ వ్యవస్థలో మెజిస్ట్రేట్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి కవిత్వం రాస్తే ఎలా ఉంటుంది అని చూడడానికి మనకి పృథ్వీ గారి కవితలు ఒక ప్రతీకలు. ముఖ్యంగా నాకు ఇయ్యబడిన పగిలిన జీవకళలు అనేటటువంటి దీర్ఘ కవితా కావ్యాన్ని పరిశీలించినట్టయితే ఓ న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తి నిజంగానే ఈ మన స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు జరుపుకుంటున్నటువంటి అమృతోత్సవ కాలంలో ఎలాంటి ఆవేదనకి, మనశోభకి గురవుతూ ఉంటాడో, సమకాలీన పరిస్థితులని ఒక కవి అయినట్టయితే అందులో ఎలా గురై ఎలాంటి వ్యక్తీకరణ చేస్తారో తన భావాల్ని తెలిపడానికి ఈ పగిలిన జీవకళలు ఒక ప్రతీక.
మరి గొంతు స్పష్టంగా ఉండాలి కదా. పిల్లలందరూ పాఠం వినాలని మరి ఆశించే మేము కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నాం, ఏమనుకోవద్దు. ఒకప్పుడు ఒక 50-60 సంవత్సరాల క్రితం తెలుగు సాహితీ వనంలో నువ్వెవరివి అని అంటే కరుణశ్రీ గొంతుని మన గొంతుగా చేసుకుని ఒక మాటు కనుమోడ్చుచుందు బమ్మెరవారి మందార మకరంద మధుర వృష్టి, ఒక మాటు మూర్కొను తిమ్మని గారి పారిజాత వినూత్న పరిమళము, ఒక మాటు చవి చూచుచుందు పెద్దనగారి ద్రాక్షాగుళుచ్చ సుధా సుధారా, ఒక మాటు విహరించుచుందు పింగళి వారి వర కళాపూర్ణ సౌవర్ణ శిఖరి, ఒకట కవితా కుమారితో ఊగుచుందు గగన గంగాతరంగ శృంగార డోలా, ఆంధ్ర సాహిత్య నందనోద్యాన సీమ అర్ధి విహరించు ఆంధ్ర విద్యార్థి నేను అని సగర్వంగా తెలుగు చదువుకున్నటువంటి ఒక వ్యక్తి 50-66 సంవత్సరాల క్రితం ఇలా చదువుకుని మురిసిపోయేవారు. ఇది నా స్వానుభవం కూడా. తెలుగు ఎంఏ పాస్ అయిన కొత్తల్లో ఇంటర్వ్యూల కోసం ఈ పద్యం చదువుకునేదాన్ని బాగా. అయితే ఆ తర్వాత ఒక పెద్ద గొంతు, కుక్క పుల్ల అగ్గి పుల్ల సబ్బు బిళ్ళ కాదేది కవిత కనర్హం అని గట్టిగా వినిపించింది. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది అని ఒక పిలుపునిచ్చింది. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు అని ఒక ఘోష పెట్టింది. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అని ఒక నిర్వేదాన్ని వ్యక్తం చేసింది. ఇంకొక ఆయన అంటాడు, నా అక్షరాలు అందమైన వెన్నెల్లో ఆడుకునే ఆడపిల్లలు అంటాడు. ఇటువంటివన్నీ మలుపులు తిరుగుతూ తెలుగు సాహిత్యం వచ్చింది. సీనారే, దాశరథి ఎంతోమంది కవులు తమ గళాల్ని అద్భుతంగా వచన కవితలోకి మళ్లించారు. మరి కుందుర్తి నగరంలో వాన కురిస్తే ఎలా ఉంటుందో మనకు అందరికీ చూపించాడు. ఎంత అద్భుతమైనదో ఈ వంటగది అంటూ విమల స్త్రీవాద రచయిత్రి వచ్చింది. ఇటువంటి మలుపులన్నీ చూసిన మనం మరి చిన్నప్పుడు ఒక ఉత్తరం రాయాలంటే, క్షేమ సమాచారాల గురించి బంధువులకి రాయాలంటే చాలా చక్కగా అందులో తెలుగు చదువుకున్న విద్యార్థులు ఒక కళాఖండం లాంటి ఉత్తరాలని ఆత్మీయులకి రాసుకునేవాళ్ళు. వాళ్ళు అలాగే రాసేవాళ్ళు. నా చిన్నతనంలో చిత్రకారులు సంజీవదేవికి, ఆచంట జానకిరామ్ గారికి, గొల్లపూడి మారుతీరావు గారికి, శంకరమంచి సత్యం గారికి ఉత్తరాలు రాసేవాళ్ళం మేము. ఎందుకని? మా భాష వాళ్ళకి వినిపిద్దామని కాదు, వాళ్ళు రాసే అందమైన ఉత్తరాల్ని మేము తీసుకుందామని. యండమూరి వీరేంద్రనాథ్కి వాళ్ళు చాలా చక్కగా. మరి ఇప్పుడు అప్పుడు అలాంటి ఉత్తరాలు రాసిన మనం ఇప్పుడు వాట్సాప్లో పెళ్ళికి రమ్మని పిలవటం కూడా చిన్న వాట్సాప్లో ఒక మాటగా పెడుతున్నాం. మారిపోయామండి, మార్పు సహజం కదా. ఈ మార్పునే మనం తీసుకున్నప్పుడు మరి మన తెలుగు సాహిత్యంలో మరి జపాన్ వాళ్ళు సొంతం చేసుకున్న హైకూని మనం సొంతం చేసేసుకుని తలతోటి పృథ్వీ అంటాడు, వాగు ప్రవాహానికి అన్నీ కొట్టుకుపోతున్నాయి చంద్రుడు తప్పించి అన్నాడు. ఆహా, ఎంత బాగా చెప్పాడు. వాగు వేగంగా వరవడిగా పరిగెడుతోంది, ఒక్క చంద్రుణ్ణి మాత్రం అందులో నుంచి తొలగించలేకపోతోంది, అన్నీ కొట్టేసుకునేటట్టు చేయగలుగుతోంది. అంటే లోతుగా ఆలోచిస్తే ప్రకృతిని ఎవరు మార్చగలరు? మీరు ఏం చేసినా సరే అది శాశ్వతంగా ఉంటుంది అనే ఒక లోతైన భావాన్ని మూడు మాటల హైకూలు. తర్వాత నానీలు డాక్టర్ గోపి గారు కనిపెట్టారు. నావి నీవి వెరసి మనవి అనే అర్థంలో ఆయన కుండ ముక్కలైందా కుమిలిపోకు, మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతోంది. విచిత్రం, బిడ్డను చేతికివ్వగానే పురిటిన పుల్లన్నీ మాయం. ఇది ప్రతి తల్లికి అనుభవమే. అప్పటిదాకా గావు కేకలు పెడుతూ ఎంతో బాధపడుతూ ప్రసవ వేదన అనుభవించి పాపాయిని చూడంగానే నొప్పంతా మాయమైపోతుంది. మరి ఇటువంటి గొప్ప భావాల్ని చిన్న నానిలో, మరి నానో గురించి మనం చివరి చెప్పుకుందాం, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నేను మాట్లాడాల్సింది నానో కాబట్టి.
నాను పాటిస్తాను. అధ్యక్షులు శ్రీ కొల్లూరు వారికి, సారథ్యం వహిస్తున్న శ్రీ గౌడ నారాయణరావు గారికి, పెద్దలు ఇంతియాజ్ గారికి, ఎన్వి రమణ గారికి, శ్రీ లక్ష్మి గారికి, శ్రీ సింగంపల్లి వారికి, శ్రీ ముందులూరు కృష్ణకుమార్ మేడం గారికి, ఇప్పుడు మాట్లాడిన మేడం సత్యవతి గారికి, ఆహూతులైన పెద్దలందరికీ, సాహిత్యపరులందరికీ, సోదరి సోదరీమణులందరికీ నమస్కారం. ఎస్ఆర్ పృథ్వీ సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ఆయన పేరు, పృథ్వీ సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు. పృథ్వీ నాకు చిరకాల సాహితీ మిత్రుడు. 1982 నుంచి ఆయన నాకు పరిచయం. కీర్తిశేషులు శ్రీ అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో, ఆయన సాహచర్యంలోనే ఎక్కువ పృథ్వీ కనిపించేవాడు. పృథ్వీ అప్పట్లో చాలా యాక్టివ్గా ఉండేవాడు. పృథ్వీ వయసు ఇప్పుడు 71 సంవత్సరాలు. ఆయన కంటే 2 ఏళ్ళు నేను పెద్ద.
పృథ్వీ అద్దేపల్లి వారు తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా ఏ సభ అయినా చకచక పూర్తి చేసేవాడు. సభ ఏర్పాట్ల గురించి ప్యాంప్లెట్ వేయడం దగ్గర నుంచి, పెద్దల్ని అతిథుల్ని పిలవడం దగ్గర నుంచి, వెన్యూ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి అన్నీ కూడా ఎలా చేసేవాడో మనం ఊహించలేము అన్నమాట. అంత త్వరితగతిని ఆయన పూర్తి చేసేవాడు. ఇక్కడ చెప్పేది ఏమిటంటే, పృథ్వీ కవి రచయితే కాదు, మంచి సభ నిర్వాహకుడు కూడా. అద్దేపల్లి వారు ఉన్నప్పుడు 15 రోజులకు ఒకసారి కవి స్వాగతం అనే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసేవారు. అద్దేపల్లి వారి కాకినాడలో ఉన్నప్పుడు సాహితీ వాతావరణం ఎప్పుడు కూడా పండగలాగే ఉండేది. బయట ఊళ్ళ నుంచి ఎవరో యువకులు ఎవరో వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేయడం, వారి కవితలు వినిపించడం, అలా సందడిగానే ఉండేది. అద్దేపల్లి ఆ కవి స్వాగతం అనేటువంటి ఆ కార్యక్రమం చేసినప్పుడు ఒకరోజు పృథ్వీ తన కవితలను 5-6 కవితలను చదివాడు. దానిని సమీక్ష చేసేటువంటి అవకాశం నాకు కలిగింది.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం. ఇందులో అభిభాషణ అని చెప్పి కంఠస్ఫూర్తి గారికి ఆ పేరు వేయడం జరిగింది. ఇప్పటి వరకు కంఠస్ఫూర్తి గారు తర్వాత అదే అద్దెపల్లి రామ్మోహన్ రావు గారి గురించి చెప్పారు కాబట్టి ఆ సందర్భంగా అసలు ఈ అభిభాషణ అనే పదాన్ని కరపత్రాలకు ఎక్కించింది మొట్టమొదట అద్దెపల్లి రామ్మోహన్ రావు. అంటే అభిభాషణ అనేది పురాణాల్లో కానీ వాటిలో కానీ ఉన్నా కానీ ఈ కరపత్రాల్లో మాత్రం ఎక్కించింది మాత్రం అద్దెపల్లి రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎంతోమందిని ప్రభావితం చేసి ఎంతోమంది చేత ఎన్నో సాహిత్య సృజన చేపించిన అద్దేపల్లి రామ్మోహన్ రావుని ఈ సందర్భంగా తలుచుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అసలు పృథ్వీకి అద్దేపల్లి రామ్మోహన్ రావుకి, పృథ్వీకి కొల్లూరి గారికి అద్దేపల్లి రామ్మోహన్ రావుకి, కంఠస్ఫూర్తి గారికి అద్దేపల్లి రామ్మోహన్ రావుకి, నాకు అద్దేపల్లి రామ్మోహన్ రావుకి, అట్లాగే ఈ సభికులైన పూర్ణచంద్ గారు, ఇంకా సాహిత్య మిత్రులందరికీ అద్దేపల్లి రామ్మోహన్ రావు గారికి ఉన్న అనుబంధంతో అసలు ఈ సమావేశాన్నే అద్దేపల్లి వేదికగా మనం అనుకుంటే బాగుంటుందని అనిపించింది నాకు ఈ ఉపన్యాసాలు వింటుంటే. అది ముందు అనిపించి ఉండడం జరిగితే అది దాన్ని వేదిక ఎక్కించుండే పని. ఇకపోతే ఎస్ఆర్ పృథ్వీ అవిశ్రాంత అక్షర హారికుడుగా ఆయన అనుకోవచ్చు. ఆయన ఏమి రాశాడు అనేది కంటే ఆయన ఎంత ప్రయోజనకర సాహిత్యాన్ని సృష్టించాడు అనే దానికంటే ఆయన ఒక బిజీ అయిన వృత్తిలో ఉంటూ కూడా ఆయన ఈ అక్షర సృజనని ప్రవృత్తిగా ఎంచుకొని అక్షరానికి అంకితమై నిరంతరం రాస్తూనే ఉన్నాడు నాకు తెలిసినంతవరకు. ఆ రాయడంలో 40 పుస్తకాలు మేము ఎక్స్రే వేదిక మీద ఆయన పృథ్వీ గారిలో ఉండే
వేదికను అలంకరించినటువంటి పెద్దలకి నమస్సులు. వేదిక ముందున్నటువంటి రసజ్ఞులైనటువంటి శ్రోతలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. విజయవాడ మహానగరంలో సంగీత, సాహిత్య, కళారంగాల్లో విభిన్నమైనటువంటి రీతిలో కార్యక్రమాలని నిర్వహించడంలోనూ, పండితులని, కవులని, కళాకారుల్ని సత్కరించడంలోనూ ఈ ఎక్స్రే సంస్థ ప్రథమ స్థానంలో ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమం కూడా
బ్యాలెన్స్ చెప్పలేదు నాకు. చెప్తే.
చాలా గొప్ప సాహిత్య సంపద అనేటువంటి దానిని ఒక పుస్తక రూపంలో ప్రచురించి దానిని ప్రజల ముందుకు తేవటం తన యొక్క బాధ్యతగా తన భుజ స్కంధాల మీద వేసుకుని ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎక్స్రే సంస్థ అధినేతలకి అభినందనలు. అలాగే ఎప్పుడైనా సరే సాహిత్యము అనేటువంటిది ఎప్పుడు వచన రూపంలో ఉంటే అది ఎక్కువ కాలం మన యొక్క భాష కానీ తెలుగు యొక్క గొప్పతనం కానీ 10 కాలాల పాటు నిలబడి ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. సో ఈరోజు ఈ పుస్తక రచయితలకి, దానిని విశ్లేషించినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలానే కొత్త కొత్త రచనలని ప్రోత్సహిస్తూ వాటిని రసజ్ఞులైనటువంటి పాఠకుల చేత చదివిస్తూ వాళ్ళలో కూడా సమాజంలో మార్పులని తేవాలి అని చెప్పి కోరుకుంటూ ఆ పుస్తక రచయితలకి, ఈ గ్రంథాలని సమీక్ష చేసినటువంటి వ్యక్తులకి, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఎక్స్రే సంస్థకి నా యొక్క అభినందనలు. అలానే ఇలాంటి పెద్ద కార్యక్రమంలో ఇంతమంది వ్యక్తుల ముందు నాకు మాట్లాడగలిగేటువంటి అర్హత ఉందో లేదో నాకు తెలియదు, బట్ నాకు కూడా ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి నాకు సహాయం చేసినటువంటి ఎక్స్రే సంస్థ అధినేతలకి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగు తల్లి.
సభకు నమస్కారం. సాధారణంగా మేము ఈ యొక్క ఇలాంటి యొక్క సాహిత్య వేదికల మీద ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మా డిపార్ట్మెంట్ పరంగానే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాము. కాకపోతే ఈ యొక్క ఎక్స్రే సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ విజయవాడ మరియు కామ్రేడ్ జిఆర్కే పోలవరపు సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో ఎస్ఆర్ పృథ్వీ గారి యొక్క పుస్తక ఆవిష్కరణ సభకు సభాధ్యక్షులు ఎక్స్రే కొల్లూరి గారికి మరియు గోళ్ల నారాయణరావు గారికి, శ్రీమతి జి లక్ష్మి గారికి, శ్రీ కంఠస్ఫూర్తి గారికి, సింగంపల్లి అశోక్ కుమార్ గారికి, మన యొక్క పుస్తక ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి ఎండి ఇంతియాజ్ ఐఏఎస్ గారికి మరియు ముంజులూరు కృష్ణకుమార్ గారికి, కావూరు సత్యవతి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రచయితలు, కవులు, కళాకారులు, పూర్ణచంద్ర గారికి, అంటే ఈ పేర్లు నేను అప్పుడప్పుడు వింటూ ఉంటాను. ఎందుకంటే మా మిస్సెస్ ఆవిడ చెప్తూ ఉంటుంది. నేను అప్పుడు ఎప్పుడన్నా బిజీగా ఉన్నా కానీ అప్పుడప్పుడు వినడం వల్ల కొన్ని పేర్లు నాకు గుర్తుండిపోతాయి. కొల్లూరు గారు ఒకటి, పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా మా వాణి గారు, గురువు గారు నల్లాని చక్రవర్తి గారు, పుష్పాటి గారు, తర్వాత సూరారం శ్రీనివాస్ గారు, ఈ యొక్క పేర్లు నేను అప్పుడప్పుడు వింటూ ఉంటాను. అయితే ముఖ్యంగా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, సమాజాన్ని ప్రభావితం చేయడంలో నెంబర్ 1లో ఉండే ఎప్పుడు కూడా పుస్తకాలు చాలా ప్రభావవంతంగా ఉండే సమాజం మీద పుస్తకాలు. అయితే ఈ పుస్తకాలు మనలో ఆలోచనల్ని రేకెత్తిస్తాయి, అదేవిధంగా మనసుని ఆలోచింపజేస్తాయి, బుద్ధిని మేల్కొల్పి వికసింపజేస్తుంది. ఈరోజు ఈ యొక్క పుస్తకాలు రెండు కూడా సమీక్ష చేశారు, సమీక్షలో విన్నాను. అలాగే కొన్ని పేజీలు కూడా మేము చదవడం జరిగింది. ఈ యొక్క లక్షణాలన్నీ కూడా ఈ పుస్తకాల్లో ఉన్నాయి. సమాజాన్ని మేల్కొల్పడం కానీ, లేదా బుద్ధి వికసించడం, లేదా ఏదైతే యువత అన్నది మన యొక్క పుస్తకాలు చదవడంలో కానీ, ఈ భాషని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ వాళ్ళని కూడా మనం ఇంక్లూడ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ పుస్తకాలంతా కూడా కవులు ఎంతో కష్టపడి వాళ్ళు ఎన్నో బుక్స్ రిఫర్ చేసి ఎన్నో రోజులు ఆలోచించి ఒక లైన్ రాయాలన్నా కానీ రోజులు కూడా పట్టిన విషయాన్ని నేను అబ్జర్వ్ చేశాను. కవి యొక్క వారి యొక్క ప్రతిభని తెలుసుకోవాలంటే ఈ యొక్క పుస్తకాలు చదివి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ను మనం కవులకి తెలియజేసినట్లయితే వాళ్ళు ఎంతవరకు ఈ యొక్క పుస్తకంలో సక్సెస్ అయ్యారనే విషయాన్ని వాళ్ళకి మనం చేస్తూ ఉన్నాం. లేటెస్ట్గా మనం వీడియోలు కూడా చూస్తున్నాం, దాంట్లో లైక్ చేయండి, మీరు ఫీడ్బ్యాక్ చేయండి అని చెప్పి కూడా అందరూ అడుగుతున్నారు. నా యొక్క సలహా ఏంటంటే ఈ పుస్తకాన్ని ఒక 2-3 కవితలు చదివి ఆ విధంగా యూట్యూబ్లో మిగతా కవులు అదే కవితలు కానీ, లేకపోతే పద్యాలు కానీ, కథలు కానీ, మిగతా కథని నా పుస్తకం కొన్ని చదవండి అనే విధంగా ప్రచారం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఆలోచించాను, పుస్తకాలు ఇంత కష్టపడి రాస్తున్నారు, అందరూ ఇంటికి పట్టుకెళ్తారా, సెల్ఫ్లో పెట్టేస్తారు, ఎప్పుడో టైం వచ్చినప్పుడు చదువుదాం అనుకుంటాం. కానీ అది అంత ఈ యొక్క అంటే ఈ స్పీడ్ యుగంలో అది సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి మనం కూడా యూట్యూబ్ని ఉపయోగించుకుంటే మంచిది అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మాతృభాషకు సంబంధించిన ఇంత చక్కని కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన కల్లూరి గారికి మరోసారి ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు ఆవిష్కరించబడిన ఈ పుస్తకాలు పాఠక హృదయాలను చూరగొనాలని, పృథ్వీ గారు మరెన్నో ఇలాంటి విలువైన రచనలు చేయాలని ఆశిస్తున్నాను. మరోసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి, ఆర్గనైజర్స్కి నా యొక్క నమస్కారాలు. అయితే లాస్ట్లో ఒక చిన్న మాట, నయనాల వాణిశ్రీ గారు ఆవిడ అంటే ఈ యొక్క సాహిత్యంతో కానీ బుక్స్తో కానీ ఏ విధమైన పరిచయం నాకు లేదు. అదేవిధంగా ఆమె కూడా ఇక్కడ కాలేజ్ టైంలో చదివింది. తర్వాత ఈ వాట్సాప్ గ్రూప్స్ వచ్చిన తర్వాత పద్యం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తోటి గుంటూరులో పూసపాటి వారి వద్ద జాయిన్ అయ్యి నెమ్మదిగా అన్నీ నేర్చుకోవడం జరిగింది. అయితే ఒక 10 పుస్తకాలు 50 పుస్తకాలు చదివి అందులో కొన్ని మాటలు లేదా వాళ్ళ కవుల యొక్క స్టైలు తీసుకుని రాయడం వేరు, న్యాచురల్గా ఆ యొక్క కవికి వచ్చిన ఆలోచనతో రాయడం వేరు. కాబట్టి నయనాల వాణిశ్రీ గారు న్యాచురల్గా ఆవిడకు వచ్చిన ఆలోచనతోటే కొత్త కొత్త టెర్మినాలజీ తోటి రాయగలుగుతుంది. అందుకే నేను కూడా ప్రతిభను నేను ఐడెంటిఫై చేశాను, దాంతో నేను ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద పెద్ద కవులు వాళ్ళు ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా సబ్జెక్ట్ పరంగా చాలా డెప్త్గా అన్ని పుస్తకాలు చదివి అన్నీ ఆకలింపు చేసుకున్న వాళ్ళు కూడా చాలా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు మనకు అంతగా ఇది నాలెడ్జ్ లేకపోయినా కానీ అని నేను ఆలోచించినప్పుడు న్యాచురల్ కవి, రెండు రకాల కవులు ఉంటారని నేను అనుకుంటున్నాను. న్యాచురల్గా వాళ్ళ థాట్స్ వచ్చి వాళ్ళు సొంతంగా రాయగలిగింది ఒకటి, మన చుట్టూ ఉన్న సమాజంలో రాసిన కవుల యొక్క పుస్తకాలు వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఆకలింపజేసుకుని రాసే విధానంగా ఉంటారని నేను అనుకుని న్యాచురల్ కవి అయిన నా భార్య అయినటువంటి నయనా వాణిశ్రీ గారికి అది నేను గుర్తించి ప్రోత్సహిస్తున్నాను. ఇంతకు మించి అంతా ఏమీ లేదు. ఈ యొక్క వేదిక ద్వారా సభాముఖంగా తెలియజేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఎక్స్రే సంస్థకి, కల్లూరి వారికి మరియు పూర్ణచంద్ర వారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పూర్వపు కలెక్టర్ ఇంతియాజ్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాలలో, అన్ని ఊళ్ళలో ఉన్న జనాభా సంఖ్య అలాగే మరణాల సంఖ్య ఈ రెండింటినీ నిష్పత్తి చేసినప్పుడు అన్నిటికంటే తక్కువ మరణాలు ప్రపంచం మొత్తం మీద నమోదు చేసింది మన ఇంతియాజ్ గారు నిర్వహించిన, కలెక్టర్గా నిర్వహించిన కృష్ణా జిల్లా. ఆయన ఇంట్లో స్వయంగా ఈ కరోనా మూలంగా ఒక ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయినప్పటికీ కూడా ఆయన అంత బాధని దిగమింగుకొని మన జిల్లాలో ఆయన కరోనా విపత్తుని ఎట్లాగా తగ్గించడానికి నిర్వహించారనేది తెలిసిన వాళ్ళు నేను, శంకర్ నాగభూషణం గారు ఇక్కడే ఉన్నాం. మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మీకైతే మాత్రం సమయపాలన లేదు.